కొంతమంది నా దగ్గరకు వస్తారయ్యా కొద్దిసేపు మీతో మాట్లాడాలంటే ఒకటి రెండు మాటలు అంటారు. ఒకటి లేకపోతే రెండు మాటలమ్మా, ఎందుకంటే నేను మీటింగ్కి వెళ్ళాలి, త్వరగా చెప్పండి అంటాను. అయ్యా ఒక రెండు గంటలు నీతో మాట్లాడాలనుకుంటున్నాను. రెండు గంటలు నేను ఏడ మాట్లాడేదమ్మా, నాకు అంత తీరిక లేదమ్మా, అంత ఓపిక లేదు. కానీ రెండు గంటలు చెప్పేది రెండు లేకపోతే మూడు మాటలు చెప్పమంటే ఎట్లా చెప్పేది అయ్యా అంటే, ఎట్లా అట్లా చెప్తలే మరి తప్పదు కదా అంటున్నాను. అయ్యా మనసు విప్పి మాట్లాడాలనుకుంటున్నామ్మా, మనసు విప్పి మాట్లాడాలి నీకున్నా, మరి నీ మనసులో ఉన్నదంతా తెలుసుకునేది ఓపిక నాకు లేదు తల్లి. నేను మరి సేవ చేయాలి కదా, లక్షలాది మంది ప్రజలు దేవుడు నాకు అప్పగించారు కదా, రోజుకు ఒక ఊర్లో సువార్త చెప్పాలి, గంటలు గంటలు ప్రయాణం చేయాలి తల్లి, షార్ట్ అండ్ స్వీట్గా చెప్పమ్మా అంటాను. కొంతమంది అయ్యా ఒక అరగంట నాకు అపాయింట్మెంట్ ఇవ్వండి, నేను చెప్పాలి మీకు విషయాలు అంటే, అరగంట కాదు కానమ్మా ఒక అర్ధ నిమిషం ఇస్తాను చెప్పమంటే, అయ్యా అయ్యా తొందర తొందరగా చెప్తానులే అని చెప్పి చెప్తుంది. ఏం చెప్తుంటే, మా ఆయన నన్ను తిట్టాడు, మా ఆయన నన్ను కొట్టాడు, నన్ను ఏంటండి ఏంటి కర్ర తీసుకుని కొట్టాడు, గరిటె తీసుకుని కొట్టాడు, కాళ్ళతో కొట్టాడు, ఇవన్నీ అమ్మ ఇవన్నీ టోటల్గా కలిపేసి కొట్టాడని ఒక మాటతో చెప్పామంటే, కొట్టాడంటే ఎట్లా తెలుస్తుంది, ఎట్లా కొట్టాడో మీకు తెలియాలి కదా అంటుంటుంది. రకరకాలమైన వాళ్ళు. కొన్నిసార్లు కొంతమంది అర్ధరాత్రి వస్తారండి, ఏ పన్నెండింటికి ఒంటి గంటకు వస్తారు. వచ్చేసి అయ్యా అర్జెంటుగా మీకు మాట్లాడను, రాత్రి అర్ధరాత్రి ఒంటి గంటమ్మా, దేశమంతా సద్దుమని నిద్రపోతుంది తల్లి. బ్రదర్ ఈ రాత్రిలో ఏం మాట్లాడేది బ్రదర్, వెళ్ళండి రేపు మార్నింగ్ మాట్లాడుతుంటే, లేదా అర్జెంట్ మీతో మాట్లాడాలి అనేవాళ్ళు కొంతమంది వస్తారు. ఇప్పుడు కుదరదులే బ్రదర్, టైం చాలా అయింది, మార్నింగ్ రండి మాట్లాడదాం అంటాను. ప్రైజ్లా బోళ్ళని పంచాయతీలు ఉంటాయి మాకు. ప్రైజ్లా భార్య భర్తలు ఇద్దరు పోట్లాడుకుని గోరంట్లో వస్తుంటారు, వాళ్ళిద్దరు పోట్లాడుకుని వస్తుంటారు. భార్య ఏమో పరిగెత్తుకొచ్చి గేట్ ఇవతలు ఉంటుంది, భర్త ఏమో అవతల ఉంటాడు. అర్థండి, ఏయ్ రాయే బయటికి అంటుంటాడు ఆయన. ఈ ఈమెమో నేను రాను, యెహోవా సన్నిధిలో ఉన్నట్టు నేను రాను. ఏంటండి మాకు పంచాయతీ రాత్రి ఒంటి గంటకి? అర్థమైందండి? బయటకు వస్తే కొడతాడు ఆయన. అందుకే మేము యెహోవా రెక్కల నీడలో శరణు వచ్చాను అంటుంది. భార్య భర్తలు మరలా వాళ్ళిద్దరి మధ్యలో మనం ఏం చెప్తామండి? ఆ తర్వాత వెళ్ళి కూర్చోబెట్టి మరలా వాళ్ళకి ఏది మధ్యరాత్రి ఒంటి గంట కౌన్సిలింగ్ ఇచ్చి, బ్రదర్ అలా ఉండకూడదు బ్రదర్, సమాధానంగా ఉండండి బ్రదర్ అని కౌన్సిలింగ్ ఇస్తే ఆ తర్వాత ఇద్దరు ప్రార్థన చేసుకుని మూడింటికి మళ్ళీ ఇద్దరు కలిసి వెళ్తారనమాట. ఇలాంటివి ఎన్నో సమస్యలు వస్తుంటాయి ప్రియులరా. మేము ఒక్కొక్కసారి విసిగిపోతాం, ఎక్కడ చెప్తామరా బాబు వీళ్ళకి, ఎక్కడ చెప్తామని కొన్నిసార్లు విసుగు అనిపిస్తుంటది. నేను అంటాను ప్రియులరా, మేము మాట్లాడడానికి విసుకోవచ్చు, కానీ నేను ఆరాధించే దేవుడు ఉన్నాడు కదండి, మన యేసయ్య ఉన్నారు కదండి. అది అర్ధరాత్రి కానీ, అది మిట్ట మధ్యాహ్నం కానీ, అది పట్టపగలు కానీ, ఎప్పుడు నీవు ప్రభుతో మాట్లాడాలని కోరుకుంటావో అప్పుడల్లా ప్రభు దిగి వస్తాడు. చప్పట్లు కొడితే మొదలు గట్టిగా గట్టి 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 గట్టిగా హల్లెలూయా. దేవుడు విసుక్కుంటాడా? దేవుడు చిరాకు పడతాడా? దేవుడు కాదంటాడా? దేవుడు త్రోసివేస్తాడా? దేవుడు భారంగా భావిస్తాడా? ఎందుకంటే ఆయన నిన్ను సృష్టించిన సృష్టికర్త.
ఈరోజు ఏదో భారం నీ మీద పెట్టబడి ఆ భారాన్ని మోయలేని పరిస్థితులు కృంగి కృషించిపోతున్నావేమో, ధైర్యం చెడిన స్థితిలో ఉన్నావేమో, భయాలతో బ్రతుకుతున్నావేమో. నీతోనే ప్రభు మాట్లాడుతున్నారు, నేను దిగి వస్తాను, నేను నీతో మాట్లాడతాను. నీ ప్రతి ప్రశ్నకు దేవుడు సమాధానం ఇస్తాడు. నీ క్ర- ప్రతి కలవరానికి పరిష్కారాన్ని ప్రభు కలుగు చేస్తాడు. నీ ప్రతి సంశయాన్ని దేవుడు తొలగిస్తాడు. నీ ప్రతి అనుమానాన్ని తొలగిస్తాడు. నీతో సూటిగా ప్రభు మాట్లాడతాడు.